హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిర్చి తెంపడానికి వచ్చినాము. ఎందుకంటే మా దోస్తు వాళ్ళ చేనులో ఉన్నాయని చెప్పిండు. సో మార్కెట్కి వెళ్ళకుండా అయితే ఇక్కడ తీసుకుందామని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసినాము. ఇంకా తెల్లారలేదు సరిగా అయితే, పొద్దు పొద్దున అయితే వచ్చేసినాము. ఈ పలకర తీసుకుని అయితే నేను మా ఫ్రెండ్ అయితే వచ్చేసినాము. సో ఈ మిర్చి చూడండి, ఇక్కడ చూపెట్ల మంచి ఫ్రెష్గా అయితే ఉంది మిర్చి. ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తున్నాము. పోయినవి కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్ళినాము. సో ఒక టూ త్రీ కేజీస్ అయితే ఈరోజు తీసుకెళ్తా. మళ్ళీ ఎక్కువ అయితే వచ్చలేదు. మళ్ళీ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ టూ ఫోర్ ఫైవ్ డేస్కి మళ్ళీ వచ్చేస్తుంది మిర్చి అయితే. సో మా ఫ్రెండ్ వాళ్ళ చేనులో అయితే తీసుకెళ్ళినా తీసుకెళ్తున్నాము. సో ఇతనే మా ఫ్రెండ్. సో ఇతనికి చేనులో అయితే వచ్చేసినాము. మార్నింగ్ నేను లేపి తీసుకొచ్చి నేను పండుకొని ఉండే పాపం. సో పొద్దున తీసుకొచ్చిన మిర్చి అయితే చాలా సూపర్గా ఉంది. మొన్న వద్దాం అనుకున్నా, మొన్న అయితే రాలేదు నేను. సో పలకలు వేసుకుని అయితే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసిన. ఇప్పుడైతే తెల్లారుతుంది మెల్లమెల్లగా చూడండి, మొత్తం మబ్బులు ఉన్నాయి మొత్తం గుట్ల మీద కూడా. సీజన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఈ సైడ్ అయితే ప్రాజెక్ట్ ఉంది, మీకు అంత కనిపించకపోవచ్చు. అక్కడ చూడండి పడవ ఉంది, చాలా సూపర్గా ఉంది. మొత్తం మా ఫ్రెండ్ వాళ్ళ చేను ఇదంతా. చూడండి ఇవైతే మిర్చిలుగా తెంపుతున్నాము. ఫ్రెష్ అన్నట్టు కొద్ది కారం ఎక్కువ ఉంటుంది మిర్చి. మిర్చి చేయడానికి మాత్రమే అనువు ఉంటా అనుకున్నారు. కర్రీ కూడా సూపర్ ఉంటుంది, కానీ మిర్చికి అయితే కొద్దిగా కారం ఎక్కువ ఉన్నది. కాకపోతే చింతపండు వేస్తాం కదా, దాంట్లో అయితే అడ్జస్ట్ అయిపోతుంది. లేకపోతే మిర్చి మాత్రం చాలా కొద్దిగా ఘాట్ అయితే ఉంటుంది. ఇది కవర్ కూడా తీసుకొచ్చిన, కవర్లో వేసుకొని తీసుకెళ్తున్నా. మార్కెట్కి వెళ్తలేము, ఇక్కడ లోకల్ మా మా విలేజ్లో దొరుకుతున్నాయి మిర్చీలు అయితే. మా చెప్పేసి అయితే తొందరగా వచ్చేసింది ఇటు. కొన్ని చెట్లు అయితే ఇట్లా చనిపోయినట్టు, ఎందుకో ఏమో తెలియదు కానీ ఏమో అయింది వీటికి. అంటే వాటర్ ఎక్కువ అయిందో ఏమైంది తెలియదు కానీ, అంటే ఈ సైడ్ నుంచి వాటర్ ఉంది ప్రాజెక్ట్ దగ్గర కదా, సో ఇట్లయితే వాటర్ వస్తుంది కాలా పట్టుకొని. సో అందుకోసం అయితే వీటికి వాటర్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు. సో ఈ సైడ్ అయితే కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి. ఎర్లీ మార్నింగ్ ఇట్లుంటుంది మా దగ్గర వ్యూ అయితే. అటు వెళ్తే మా బాగా సూపర్గా కనిపిస్తుంది ప్రాజెక్టు. అది చూడండి గుట్ట మీద మొత్తం మంచిగా ఉన్నది, క్లౌడ్స్. ఆ గుట్ట ఎక్కితే ఇంకా మంచిగా కనబడుతుంది. ఇంతకుముందు ఒక వీడియో చూసినా కదా, కాకపోతే ఆ రోజు ఇట్లా లేకుండే.
ఎప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్, ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాము. సో ఇంకా తెల్లారలే సార్, ఇక్కడ చూపెట్టరా మొత్తం అటు పైన చూడండి ఎట్లా బర్డ్స్ మస్తు వెళ్తున్నాయి. ఈ సైడ్ అయితే చాలా సూపర్గా అనిపిస్తుంది. ఈ సైడ్ అయితే ఇంకా చిక్కుడుకాయల బబ్బులు అయితే ఉన్నాయి. చూడండి, మా ఫ్రెండ్ కాదు, అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళే. వీళ్ళైతే ఇక్కడ అయితే ఇంకా ఉన్నాయి. మిర్చి అయితే ఇంకా తెంపుకున్నాము. సో ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇక పొద్దున వచ్చినాం కదా, ఇప్పుడు ఇంకా తెల్లారుతుంది మెల్ల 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 మెల్లగా. అది చూడండి మొత్తం అయితే మంచి వెళ్ళిపోయింది గుట్టల మీద మొత్తం చూడండి. ఇది సూపర్ అయింది, ఇది వాతావరణం చాలా సూపర్గా ఉంది ఇటు ఈ సైడ్. ఇంతకుముందు వచ్చినప్పుడు చూపెట్టినా కదా. సో ఇప్పుడైతే ఇక ఇక్కడ నుంచి అయితే చేను నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ పక్కనే అంటే మా ఇంటి నుంచి ఒక వన్ కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది. నడుచుకుంటూ అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక పొద్దున వచ్చిన వాకింగ్ కూడా అయిపోయింది, మొత్తం మిర్చి కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చిన, నాకు తెలియదు ఆ చేను వీళ్ళది. సో ఇద్దరు రమ్మని చెప్పిన, ఇద్దరు నచ్చిండు. వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది, వీళ్ళు నాన్న రమ్మంటే రానని చెప్పిండు. సో నేనైతే వచ్చేసి దింపుకున్నాముగా. ఒక ఫోర్ కేజెస్ అయితే ఉంటుంది దగ్గర దగ్గర, ఒక టూ డేస్ అయితే అవుతుంది. ఒక్క రోజు కూడా అయిపోవచ్చు ఇక, చెప్పాను మా గిరాని బట్టి ఉంటుంది. సో మార్కెట్ రేట్ ఏముంటుందో ఆ రేట్ అయితే ఇతనికి ఇచ్చేస్తాను. సో చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బయట సీనరీ చూడండి ఎట్లా ఉంది, బ్యాక్ సైడ్ మస్తు మస్తుగా పడతాయి. ఇంత ఒకసారి చూపెట్టినా కదా, నేను వీళ్ళ చేనుకి వెళ్ళే ఈ సైడ్ వెళ్ళినా, ఇప్పుడైతే ఈ సైడ్ ఇటు వెళ్ళినాము. సో మొత్తం ప్రాజీలే ఉన్నాయి. ఇటు మొత్తం గుట్ట ఇట్లా చూడండి, అటు చూపెట్టు ఒకసారి చూడండి గుట్ట ఎట్లా ఉందో, మొత్తం మంచిగా పడుతుంది. చాలా చాలా సూపర్గా ఉంది చూడండి, మొత్తం గుట్టలే ఉన్నాయి మొత్తం. మార్కెట్ రేట్ ఏముంటుందో అతనికి అది ఇచ్చేస్తాను. ఇదంతా పత్తి పంట మొత్తం ఇదంతా మనదనుకో, మనది కాదు వేరే వాళ్ళది, నాకు లేదు కూడా.
మా ఆయన అయితే ఇక మిర్చీలు తీసుకొచ్చిండు, ఇప్పుడే వచ్చిండు. ఇక నేను ఆ లోపల వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఈమె లేవనే లేచింది ఈరోజు, ఎందుకు తొందరగానే లేచింది, లేకుంటే లేవకపోతుండే.
ఏమైంది?
కట్టుకోకట్టు నువ్వు
పట్టుకో పట్టుకోండి. ఏం కర్రీ చేస్తుంది
గింజల కూర
కూడా
మరేంది ఏ మరి ఆమెకి ఏమైనా వేరే మరి అమ్మ వాళ్ళు పంపించిన గింజల కర్రీ అయితే చేస్తున్నాను. అన్నం అయితే ఉడికింది. ఆకలి అవుతుందట ఈమెకి.
అయ్యా
పాలు పెట్ట నిన్న నైట్ కొంచెం తిన్నది.
ఏమైంది ఏమైంది?
తప్పించాము మొక్కలు వచ్చినా
మొలకలు వచ్చి ఏం కాదు, ఏమవుతుంది?
ఏమి ఏమి
మొలకలు వస్తే మంచిది.
మంచిదా? మా అయితే కర్రీ చేస్తాం అయితే తప్పలేదు. రంగానే వచ్చి రంగానే అయితే మా కర్రీ మా ఆవిడైతే కర్రీ చేస్తాను. ఇక ఏమైందిరా, ఆకలి అవుతుందా? మమ్మం నాకైతుందా?
మనకు కాదు.
మా పప్పు వేసి మరి
ఏం పప్పు వేయాలి? పప్పు ఫస్ట్ ఆమెదైతే కానీ
ఉమ్.
ఈమెకు పాలు వేడి చేసేయాలి. పాల ప్యాకెట్ తీసి ఉన్నదా?
ఏం
ఏం నో పట్టుకోవాలనా, ఎత్తుకోవాలనా? ఎత్తుకుంటావా?
దా దా నా రావు
అటు పో అంటాను నేను. నీళ్ళేం పోయా ఆమెకు కదలంత కొంచెం ఫ్రై అయినట్లయితాయి. ఇక నీళ్ళు పోస్తే మళ్ళీ ఎట్లా చేసినావంటే ఆ రోజే బీరకాయన చిక్కుడుకాయ కొన్ని నీళ్ళు పోస్తేనే ఎట్లయింది అన్నది. తినలేదు పాపం. మా ఆయన మళ్ళీ ఆమ్లెట్ వేసి ఇచ్చి తీసుకెళ్ళి
పెట్టుకో ఇక.
మంచిగా లేచి
ఏంటిది
ఆటో వచ్చింది అని
రాళ్ళు పెడ రాళ్ళు ఇంకా అన్నం తినా తిన్నారా?
తిన్నది. ఇటు చూడు,
ఏమైంది?
ఎట్లా దించింది.
సరే నేర్చుకుంటా చిన్న
పెన్సిల్ పెట్టు, మళ్ళీ పెన్సిల్
గంట శనగ వల్ల తల
టెస్ట్ పెట్టిందేమో నిన్న.
ఈ మంచి రాళ్ళు బేట.
మంచిగా రాయాలి.
సరే
ఏం చూస్తావు పా అక్క నీకు సాగనంపి మన పనులు చేసుకుంది.
ప్లీజ్ షాక్ పెట్టు.
పెట్టలేదు
చకమారు పెట్టడా?
లేదా
ఎగ్జామ్ ఉన్నది మరి ఈరోజు.
ఉన్నది కదా ఆల్రెడీ ఒకటి ఉండని ఎట్లా పొడగొట్టేస్తాను ఇక్కడ పెడతాను.
ఉన్నాడు బేట, ఎందుకు ఉన్నది? పెన్సిల్ పెట్టినావా?
పెన్సిల్
ఇదైతే అక్కడ ఉన్నాయి.
ఏడా
ఆడ
ఉన్నది కదా ఇక్కడ ఎందుకు ఇగో గిడ పెట్టు
కృతి నువ్వు పోతావా? పోతావా?
పోవా చెప్పు. హెయిర్ బ్యాండ్ వేసుకో.
ఉన్నా ఉన్నా
హెయిర్ బ్యాండ్
ఉన్నా ఉన్నా బేట, మంచిగా ఉన్నాడు.
ఎల్లో మంచిగా ఉంది.
ఎల్లోకి ఎల్లో మ్యాచ్ అయింది.
ఎల్లో ఎల్లో ఇది ఎల్లో ఇది ఎల్లో.
ఇరగొట్టు.
ఎల్లో డ్రెస్లో ఎల్లో వేసుకోవాలి.
బ్లూ కలర్ డ్రెస్ మీద బ్లూ.
పెట్టాడు ఇక.
ఇలా పెట్టింది మొత్తం.
గమ్మ నాకెందుకు పెడతా అన్నారు?
ఇస్తా ఉండను
మంచిగా ఉంది ఇది.
మనం పోతే స్కూల్ ఉండు, మా ఇంటికాడ ఉంటావా?
నా బదులు నువ్వు షాప్లో ఉన్నా బేసా మంచిగా ఉన్నదట. అద్దు
అట్లా తీసుకొస్తాను తాత కొట్టి. షా నడు, ఎండ పెట్టేది ఉండు, ఎండ పెట్టు.
మా వాళ్ళు వెళ్ళిపోతారు. చైత్ర బాయ్, ఇద్దరు ఇంకా పోండి. ఓ ఆటో అయితే ఎక్కిస్తాను మా ఆయన, వెళ్తాను. వెనక కూర్చొని అని చెప్పు. ఏమో మాట్లాడుతాడు మా ఆయన, ఏమో చెప్తాడు ఆటో డ్రైవర్. చైత్ర పాపకైతే ఈరోజు ఎగ్జామ్ ఉంది, అన్నం తినింది, ఇక వెళ్ళిపోతుంది. కూర అయితే మంచిగానే ఉందన్నది. ఇక మా ఆయన అయితే బాయ్ చెప్పేసి వచ్చేస్తాడు. ఏమో చెప్తున్నాడు, కొంచెం బ్యాగ్ అయితే క్లాస్ రూమ్ వరకు తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు అనమాట. సరే అని చెప్తాను, పోతాడు. బాయ్ బాయ్ అని చెప్తాను. ఏమో మాట్లాడుతూనే ఉన్నాడు. మా ఆయన పోతే ఒడవది, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. వస్తున్నాడు ఇక. ఇక మేము మా పనులు కాని ఇవాళ స్నానం చేయాల. ఏమంటాడు?
ఏమంటే కొంత రా, కొంత రారట ఈరోజు, చాలా మంది రాలంట.
ఎందుకు
ఏ మరి ఎగ్జామ్స్ ఉన్నాయని
ఎగ్జామ్స్ ఉంటే పోరా.
పెట్టాలి.
ఈవినింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఇక మిర్చి బండి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా ఆయన మిర్చీలు చేస్తున్నాడు. ఈవినింగ్ అంటే చీకటి పడిపోయింది. ఇదిగోండి మా కృతిక పాప చూపిస్తుంది కదా. నేనైతే ఈరోజు కాకరకాయ ఫ్రై, గుత్తి కాకరకాయ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి వీటిని మధ్యలో నుంచి కట్ చేసేసాను. కట్ చేసేసి పసుపు ఉప్పు మంచిగా పట్టించేసాను అనమాట, ఎందుకంటే చేదుగా ఉండకూడదని. ఇది పట్టించేసి మినిమం పదిహేను నిమిషాలు అవుతుంది. వీటిని గట్టిగా పిండితే కొన్ని వాటర్ వెళ్తాయి అనమాట, అవి చేదుగా ఉంటాయి, వెళ్ళిపోతాయి అనమాట. ఈమె చూడండి, అయ్యో ఎట్లా చేస్తాం. వీటిని ఇప్పుడు మంచిగా ప్రెస్ చేసి పిండేసేయాలన్నమాట. పిండేసిన తర్వాత అయితే ఇక మంచిగా కడిగేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటాను నేను.
ఏమవ్వది? కాకరకాయనా? తింటావా నువ్వు? తినవా? ఇదిగో ఇవైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడి చేనులో పండినాయి అనమాట, ఫ్రెష్ కాకరకాయలు. నిన్న అయితే తీసుకొచ్చిండు. ఇక పొద్దు లోపల కట్ చేసిందని చూపెడతాను. గింజలు మొత్తం తీసేసిన, పిల్లలు తింటారు కదా, మాకు చైత్ర పాప తింటుంది, అందుకోసం గింజలు అయితే తీసేసిన. ఇప్పుడైతే ఇక ఫ్రై చేయాలి.